క్రిష్కి దెబ్బలు తగిలినా సరే మళ్ళీ కోలుకొని లెగిచి అయితే అక్కడ ఉన్న ఖాళీని గట్టిగా కొడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఖాళీ అయితే కింద పడిపోయి ఏంటి వీడు మళ్ళీ లెగిచాడా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ క్రిష్ అయితే ఖాళీని చూసి, రే ఇంకొకసారి నా సత్య జోలికి వచ్చిన, వాళ్ళ ఫ్యామిలీ జోలికి వచ్చిన ఊరుకునే ప్రసక్తే లేదు. నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు. నాకు నా సత్య అంటే ప్రాణం. తన కళ్ళలో నుండి కన్నీరు వచ్చిందో నిన్ను ఏం చేస్తానో తెలియదు. నాకు తన అంటే చాలా ఇష్టం. తనని ఎందుకు ఇంత ప్రేమించి పెళ్లి చేసుకున్నానో నీకు ఇప్పటికైనా అర్థమయ్యి ఉంటుంది కదరా అని చెప్పేసి అయితే తనని గట్టిగా బెదిరిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే క్రిష్ రాకపోవడంతో చాలా బాధపడుతూ ఎదురు చూస్తూ అయితే అక్కడ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అన్నాడు, కానీ ఇప్పటిదాకా చూసావా నన్ను అర్థం చేసుకోలేకపోయాడు అని చెప్పేసి అయితే తన తోటికోడలతో అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న వాళ్ళ తోటికోడలు అయితే వస్తాడులే ఉండు కొంచెం సేపు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న సత్య అయితే నన్ను ఎంతగా ప్రేమించాను, ఇంతగా ఇది చేశాను అన్నాడు, కానీ నా మనసుని ఇప్పటిదాకా అర్థం చేసుకోలేకపోయాడు. ఎందుకు అంత ప్రేమ ఉండి వేస్ట్ కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నా కళ్ళల్లో కన్నీరు రాకుండా చెప్పి చూసుకుంటానని నాకైతే మాట ఇచ్చాడు, కానీ ఏమీ ఏది ఏమీ చేయకుండా అయితే ఉన్నాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు ఉంటుంది. ఆ మాటలు విన్న వాళ్ళ తోటికోడలు అయితే సత్య నువ్వు అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.